కార్యాలు రెండో అధ్యాయం. పెంతెకొస్తు పండగ వచ్చినప్పుడు వారంతా ఏకగ్రీవంగా ఒక స్థలంలో సమకూడి ఉన్నారు. హఠాత్తుగా బలమైన గాలి హోరుమని వీచే విధంగా ఒక ధ్వని ఆకాశం నుంచి వచ్చి వారు కూర్చుని ఉన్న చోట ఇల్లంతా నింపివేసింది. అప్పుడు జ్వాలలాంటి నాలుకలు వారికి కనిపించాయి. అవి విడిపోయి వారిలో ప్రతి ఒక్కరి మీద వాలాయి. వారందరూ పవిత్రాత్మతో నిండిపోయారు. ఆ ఆత్మ వారికి మాట్లాడే శక్తి ఇచ్చిన ప్రకారం ఇతర భాషలతో మాట్లాడటం మొదలుపెట్టారు. ఆ కాలంలో ఆకాశం కింద ఉన్న ప్రతి జనంలో నుంచి వచ్చిన యూదులు, భక్తిపరులైన పురుషులు జెరూసలంలో జెరూసలంలో ఉన్నారు, నివాసం ఉన్నారు. ఆ శబ్దం వినిపించినప్పుడు జనసమూహం అక్కడ గుమిగూడారు. ప్రతి ఒక్కరూ తన మాతృభాషలోనే శిష్యులు మాట్లాడడం విని కలవరపడ్డారు. వారు ఆశ్చర్యంతో విస్మయంతో నిండిపోయి ఒకరితో ఒకరు ఇలా అన్నారు, చూడండి, మాట్లాడుతున్న వీళ్ళంతా గలిలీ ప్రాంతీయులే కదా. మనలో ప్రతి ఒక్కరము మన మాతృభాషలో వింటున్నామే. ఇదేమిటి? పార్థియ దేశస్థులు, మాదీయులు, ఏలాం దేశస్థులు, మెసపటోమియా, యూదయ, కప్పదొకియా, పొంతు, ఆసియా, ఫ్రుగియా, పంఫూలియా, ఈజిప్టు వివిధ ప్రదేశాల నివాసులు, కురేనే దగ్గర ఉన్న లిబియా దేశవాసులు, రోమ్ నుంచి వచ్చి కాపురముంటున్న వారు, యూదులు, యూద మతంలో ప్రవేశించిన వారు, క్రేతు, అరేబియా దేశాల వారు, మనం మన సొంత భాషలలో వీరు దేవుని మహాక్రియలను గురించి మాట్లాడడం వింటూ ఉన్నాం. వారంతా ఆశ్చర్యపడ్డారు, విస్తుపోయారు. దీని భావం ఏమిటి అని ఒకరికొకరు అడిగారు. కొందరైతే వీరు కొత్త ద్రాక్ష మద్య ద్రాక్ష మద్యంతో నిండి ఉన్నారు అంటూ వేలాకోలం చేశారు. అప్పుడు పేతురు పదకొండు మందితో కూడా నిలబడి స్వరమెత్తి వారితో ఇలా చెప్పాడు, యూదయ మనుషులారా, జెరూసలం నివాసులారా, మీరంతా ఈ సంగతి తెలుసుకోవాలి. నేను చెప్పేది వినండి. మీరు అనుకున్నట్టు వీరు మత్తుగా లేరు. ఇప్పుడు పొద్దున తొమ్మిది గంటలైంది అంతే. కానీ ఇది యోవేలు ప్రవక్త చెప్పినది. అదేమంటే, దేవుడు అంటున్నాడు, చివరి రోజుల్లో నా ఆత్మను సర్వ ప్రజల మీద కుమ్మరిస్తాను. మీ కొడుకులు కూతుళ్ళు దేవుని మూలంగా పలుకుతారు. మీ యువకులకు దర్శనాలు కనిపిస్తాయి. మీ ముసలివారు కలలు కంటారు. ఆ రోజుల్లో నా సేవకుల మీద, నా సేవికల మీద నా ఆత్మను కుమ్మరిస్తాను. వారు దే దేవుని మూలంగా పలుకుతారు. పైన ఆకాశంలో అద్భుతాలు చూపుతాను. కింద భూమి మీద సూచనలు, రక్తం, మంటలు, పొగతో నిండిన ఆవిరి కలిగిస్తాను. ప్రభు మహాప్రసిద్ధ దినం రాకముందు సూర్యమండలం చీకటిగాను చంద్రగోళం రక్తంగాను మారతాయి. అప్పుడు ఎవరైతే ప్రభు పేర ప్రార్థన చేస్తారో వారికి పాప విముక్తి కలుగుతుంది. ఇజ్రాయేల్ మనుషులారా, ఈ మాటలు వినండి. దేవుడు నజరేతు వాడైన యేసు చేత అద్భుతాలు, వింతలు, సూచక క్రియలు మీ మధ్య చేయించడం ద్వారా ఆయన దేవుని దృష్టిలో యోగ్యుడై ఉన్నట్టు మీకు వెల్లడి చేశాను. ఇది మీకే తెలుసు. దేవుని నిర్ణయమైన ఏర్పాటు ప్రకారం భవిష్యత్తును ఎరిగి జ్ఞానం ప్రకారం ఆయనను అప్పగించడం జరిగింది. మీరు అన్యాయమైన చేతులలో ఆయనను పట్టుకొని సిలువ వేయించి పంపారు.
పంపించారు. అయితే మరణం ఆయనను బంధించి ఉంచడం అసాధ్యం కనుక దేవుడు ఆయనను మరణ వేదన నుంచి విడిపించి సజీవంగా లేపాడు. ఆయనను గురించి దావీదు ఇలా అన్నాడు, ప్రభువును నా ఎదుటే నేనెప్పుడూ చూస్తూ ఉన్నాను. ఆయన నా కుడి పక్కన ఉన్నాడు కనుక ఏదీ నన్ను కదల్చదు. అందుచేత నా హృదయం ఉల్లాసంగా ఉంది, నా నాలుక నా ఆనందాన్ని బయలుపరుస్తున్నది, నా శరీరం కూడా ఆశాభావంతో ఉంటుంది. ఎందుకంటే నీవు నా ఆత్మను మృత్యులోకంలో జారవిడువవు, నీ పవిత్రుణ్ణి కుళ్ళిపోనివ్వవు. జీవపథాలు నీవు నాకు చూపావు, నీ సన్నిధానంలో నీవు నన్ను ఆనందంతో నింపుతావు. అయ్యలారా, సోదరులారా, పూర్వీకుడైన దావీదును గురించి మీతో నేను ధారాళముగా మాట్లాడవచ్చు. అతడు చనిపోయి సమాధి పాలయ్యాడు. నేటి వరకు అతని సమాధి మన మధ్య ఉంది. అతడు ప్రవక్త. అతని సంతానంలో శరీర సంబంధంగా అతని సింహాసనం మీద కూర్చోవడానికి క్రీస్తును లేపుతానని దేవుడు శపథం చేసి తనతో ప్రమాణం చేసిన సంగతి అతనికి తెలుసు. అతడు భవిష్యత్తులోకి చూస్తూ క్రీ క్రీస్తును మృత్యులోకంలో విడిచిపెట్టడము, ఆయన శరీరాన్ని కుళ్ళు పట్టనివ్వడము జరగలేదని చెప్పాడు. క్రీస్తు సజీవంగా లేచిన సంగతిని గూర్చి చెప్పాడన్నమాట. ఈ యేసును దేవుడు లేపాడు. దీనికి మేమంతా సాక్షులం. ఆయనను దేవుని కుడిపక్కకు హెచ్చించడం జరిగింది. పవిత్రాత్మను గురించిన వాగ్దానం తండ్రి చేత ఆయన పొంది ఇప్పుడు మీకు కనిపిస్తూ వినిపిస్తూ ఉన్న దీనిని కుమ్మరించాడు. దావీదు ఆకాశాలలోకి ఎక్కిపోలేదు, కానీ అతడు ఇలా అన్నాడు, ప్రభువు నా ప్రభువుతో పలికిన వాక్కు, నీ శత్రువులను నీ పాదాల కింద పీటగాను నేను చేసే వరకు నా కుడి పక్కన కూర్చుండి ఉండు. అందుచేత ఇజ్రాయెల్ ప్రజలంతా ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, మీరు సిలువ వేసిన ఈ యేసునే ప్రభువుగా, అభిషిక్తుడుగా దేవుడు నియమించాడు. ఇది వింటూ ఉంటే వారికి గుండెలలో బాకుతో పొడిచినట్లయింది. పురుషులారా, సోదరులారా, మేమేం చేయాలి అని వారు పేతురును తక్కిన రాయబారులను అడిగారు. పేతురు వారితో ఇలా అన్నాడు, పశ్చాత్తాపపడండి, పాప క్షమాపణ గురించి మీలో ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తు పేర బాప్తిస్మం పొందండి. అలా చేస్తే పవిత్రాత్మ అనే వరం మీరు పొందుతారు. ఈ వాగ్దానం మీకోసం, మీ సంతానం కోసం, దూరంగా ఉన్న వారందరి కోసం, అంటే మన ప్రభు అయిన దేవుడు పిలిచే వారందరి కోసం. అతడింకా అనేక మాటలతో గంభీరంగా సాక్ష్యమిచ్చి, వక్రబుద్ధులైన ఈ తరం వారి నుంచి తప్పించుకోండి అని వారిని హెచ్చరించాడు. అప్పుడు అతడి సందేశాన్ని సంతోషంతో అంగీకరించిన వారు బాప్తిస్మం పొందారు. ఆ రోజు సుమారు మూడు వేల మంది వారితో చేరారు. వీరు క్రీస్తు రాయబారుల ఉపదేశంలో, సహవాసంలో, రొట్టె విరవడంలో, ప్రార్థన చేయడంలో ఎడతెగక ఉన్నారు. ప్రతి ఒక్కరికి భయం ముంచుకు వచ్చింది. క్రీస్తు రాయబారులు అనేకులు ఆశ్చర్యమైన క్రియలు, సూచకమైన అద్భుతాలు చేశారు. విశ్వాసులంతా ఒకటిగా కలిసి తమకు కలిగిందంతా ఉమ్మడిగా పంచుకున్నారు. ఇదీ కాక తమ ఆస్తులను అమ్మి ప్రతి ఒక్కరికి అక్కరకొలది పంచి ఇస్తూ వచ్చారు. ప్రతిరోజు ఎడతెగకుండా వారు ఏకమనస్సుతో దేవాలయంలో ఉన్నారు. ఇంటింటా రొట్టెలు విరుస్తూ, దేవుని స్తుతిస్తూ, ఆనందంతోనూ యథార్థ హృదయంతోనూ కలిసి భోజనం చేసేవారు. ప్రజలంతా వారిని అభిమానించారు. పాప విముక్తి పొందుతున్న వారిని ప్రతిరోజు ప్రభు తన సంఘంలో చేరుస్తూ వచ్చాడు.